ఓడిపోయినా YS Jagan చరిష్మా ఏమాత్రం తగ్గలేదు. గెలిచి అధికారంలోకొచ్చినా Pawan Kalyan కి ఒరిగిందేమీ లేదు. ఇప్పటికీ ఏపీ ప్రజల్లో అత్యంత ఆదరణ కలిగిన నాయకుడు వైఎస్ జగనే అంటూ సోషల్ మీడియాలో ఒక పెద్ద హ్యాండిల్ నిర్వహించిన సర్వేలో తేట తెల్లమైంది. పొలిటికల్ సర్వేలు నిర్వహించే ఆ సంస్థ ఎప్పుడూ ఇలాంటి పోలికలతో పోల్స్ పెడుతూ ఉంటుంది. ప్రస్తుతం Jagan vs Pawan అంటూ పోల్ క్రియేట్ చేస్తే వేల మంది ఆ ఓటింగ్లో పాల్గొన్నారు. ఎన్నికలతో నిమిత్తం లేకుండా సోషల్ మీడియాలో ఎప్పుడూ సర్వేలు దర్శనమిస్తూనే ఉంటాయి. ఊరు పేరు తెలియని సంస్థలు సైతం తమ సర్వేలు అంటూ అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటాయి. వీటిలో ఎక్కువగా రాజకీయ ప్రేరేపిత సర్వేలే. అందులో చాలా వాటిని పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ కొన్ని హ్యాండిల్స్ ఉంటాయి, వాటికి రీచ్ ఉంటుంది, క్రెడిబిలిటీ ఉంటుంది. అలాంటిదే గ్లోబల్ బాక్సాఫీస్ అనే ఎక్స్ హ్యాండిల్. హీరోల మధ్య, పొలిటికల్ లీడర్స్ మధ్య, ఫేమస్ పర్సనాలిటీస్ మధ్య పోల్స్ పెడుతూ వాటికొచ్చే ఓటింగ్స్ ని, లైక్స్ ని, కామెంట్స్ ని బేరీజు వేసుకుని ఫలితాలు రిలీజ్ చేస్తుంది. అలా ఏపీలో ప్రజాదరణ ఉన్న నాయకుడు ఎవరు అంటూ జగన్, Pawan Kalyan మధ్య ఒక పోల్ పెట్టింది. దీనికి నెటిజన్లు భారీ ఎత్తున రియాక్ట్ అయ్యారు. వారం రోజుల పాటు సోషల్ మీడియా వేదికగా ఈ సర్వే చేసినట్లు వెల్లడించింది గ్లోబల్ బాక్సాఫీస్. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతోంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వచ్చి ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన Pawan Kalyan డిప్యూటీ సీఎం అయ్యారు. అప్పటి నుంచి Pawan Kalyan కు ఎనలేని క్రేజ్ పెరిగింది. జాతీయ స్థాయిలో సైతం పవన్ పేరు మారుమోగుతోంది. మరోవైపు Jagan Mohan Reddy నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయం చూసింది. ఇటువంటి పరిస్థితుల్లో సహజంగానే జగన్ చరిష్మా తగ్గిపోతుంది. కానీ గ్లోబల్ బాక్సాఫీస్ సర్వేలో మాత్రం ప్రజాదరణ పరంగా Jagan Mohan Reddy ముందంజలో ఉన్నట్టు తేలింది. Jagan Mohan Reddy కి 63% మంది జైకొట్టగా Pawan Kalyan కు కేవలం 37% మంది మాత్రమే మద్దతు తెలిపినట్లు ఈ సర్వే చెబుతోంది. దీంతో ఆ సర్వే ఫలితాలను చూపిస్తూ ఇప్పటికీ ఎప్పటికీ ప్రజాదరణ విషయంలో Jagan Mohan Reddy కి మించిన వారు లేరని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. అయితే ఇది ఫేక్ సర్వే అంటూ Janasena శ్రేణులు కొట్టిపారేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ రెండు పార్టీల శ్రేణుల మధ్య వార్ నడుస్తోంది. ఏదేమైనా ఏపీలో జగనే పాపులర్ లీడర్ అని న్యూట్రల్ గా ఉండే నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.